పక్షుల కిలకిల స్వనాలు ప్రకృతి మనకు ప్రసాదించిన సంగీత సామ్రాజ్య మణిపూసలు. పక్షుల అందచందాలు అత్యంత సుకుమారంగా నర్తిస్తున్న దేవకన్యలు. పక్షుల జీవన విధానం మానవాళికి ఆదర్శం. పక్షులతో స్నేహం ఊహాతీతమైన అతి మనోహర అద్భుత అనుభవం అది. పక్షుల విహాయస జీవితం మనుషుల్లో మధురమైన భావనలు, క్రొంగొత్త ఆలోచనలు, అలివి కాని భావోద్వేగాలను రేకెత్తిస్తాయి. పక్షుల గొప్పతనాన్ని గొప్పగా కీర్తించిన మన సిరివెన్నెల గారి సాహిత్యం ఏమిటంటే, నింగి ఎంత పెద్దదైనా నింగి ఎంత పెద్దదైనా రివ్వుమన్న గువ్వపిల్ల రెక్క ముందు తక్కువేరా. మరొకసారి, నింగి ఎంత పెద్దదైనా రివ్వుమన్న గువ్వపిల్ల రెక్క ముందు తక్కువేరా. అబ్బా, అదొక గొప్ప భావన. లోతుగా ఆలోచిస్తే చిన్నతనంలో పక్షుల దర్శనం, వాటి జ్ఞాపకాలు ఆ వయసులో తెలియని మధుర క్షణాలను ఆవిష్కరింపజేస్తాయి. మనకు తెలియకుండానే అందచందాల స్వర్గ కుసుమాల లోకోత్తర సౌందర్య గుబాలింపులలో ఉయ్యాలలుగుతున్నట్టుగా మన అనుభవం స్ఫురిస్తుంది. అదొక తాదాత్మ్య స్థితి. పక్షులు ఒక్కొక్క అవసరానికి ఒక్కొక్క రకంగా ధ్వని కలుగజేస్తాయి. బాల్యంలో గువ్వ పిల్లలు బజార్లలో ఉండే గుండ్రని ముదురు గోధుమ వర్ణపు రాళ్లను ఏరుకొని తినడం నేను చూశాను. అదొక నిత్య సాక్షాత్కారం. రాకెట్లలో దూసుకుపోయి విమానంలో ఉవ్వెత్తున ఎగిరిన పక్షుల విహాయస జీవితాన్ని చూసి మనిషి అసూయపడతాడు. ఎందుకంటే అంత హృదయంగా ఉంటుంది ఆ చలన దృశ్యం. రవిగాంచని చోటు కవిగాంచు, ఇదొక సుపరిచితమైనటువంటి వాక్యం. సినీ వ్యాసంగంలో పక్షుల ప్రస్తావన సర్వసాధారణం. ముఖ్యంగా వాటి రెక్కలకున్నటువంటి శక్తి గురించి కవులు అనుభవించి అందమైన గీతాలను రచించారు. పంక్ హోతి తో ఉడు ఆతి రే రసియా ఓ జాలిమా, తుజే దిల్ కి దాగ్ దిఖలాతి రే. పంక్ హోతి తో ఉడు ఆతి రే రసియా ఓ జాలిమా, తుజే దిల్ కి దాగ్ దిఖలాతి రే. One of the greatest songs of all time. Latha గొంతులో ఉర్రూతలూగే అందమైన గీతం అది. ఊహల పల్లకిలో ఊరేగిన కథన కుతూహలం ఆ గీతం. మాధుర్యాన్ని మనసులో నింపి నటువంటి సుస్వర హేళ అనూహ్యమైనటువంటి లీల అది. ఈ గీత సంగీత సృష్టికర్తలు లేకపోతే ఒక్కొక్కసారి అనిపిస్తుంది మానవ జీవితం ఎడారిమయమైపోయేదేమో. ఆలోచించండి. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన చిత్రాలలో తక్కువ బడ్జెట్లో అతిపెద్ద విజయాన్ని అందుకున్న సినిమా ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం. కథ, స్క్రీన్ ప్లే కూడా పూరి గారు రాశారు. అందులో upcoming actor then the then of course Ravi Teja, నూతన నటి తనురాయ్ హీరో హీరోయిన్లుగా నటిస్తే, సంగీత దర్శకుడు అప్పుడప్పుడే వెండి తెరకు పరిచయమై నిలదొక్కుంటున్నటువంటి మన చక్రి. ఉద్దండ పిండాలైనటువంటి సంగీత దర్శకులు ఉండగా తనదైన శైలి, ప్యూర్ ఒరిజినాలిటీతో ఉన్నత శిఖరాగ్ర సంగీత సామ్రాజ్యాన్ని గెలిచిన the most promising young మ్యూజిషియన్గా పేరు తెచ్చుకున్నాడు చక్రి చక్రధర్. నాకు అనిపిస్తుంది చక్రి మేరు నగధీరుడు, శ్రావ్యమైన పాటల సంగీత మాంత్రికుడు, స్వతహాగా ఒక మంచి గాయకుడు, అంతేకాకుండా రచయిత కూడా. ఆయనది విలక్షణమైనటువంటి కంఠస్వరం, కళాత్మక హృదయం కలిగినవాడు. సంగీత సృష్టి పట్ల పూర్తి అంకితభావం కలిగి ఉన్న యువకుడు, యువరత్నం. అనారోగ్యంతో అకస్మాత్తుగా మరణించడం అత్యంత విషాదకరణం.
శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమాలో మల్లి కూయవే గువ్వ అనే పాట ఒక స్మాషింగ్ హిట్. గాయని కౌసల్య గీతాన్ని చిరస్మరణీయం చేశారు. చాలా గొప్పగా పాడింది. హరిహరన్ గారిది ఒక ప్రత్యేకమైన కంఠస్వరం, హాయిగా ఉంటుంది. పాట సాహిత్యం అపిరూపం. ఈ గీతాన్ని కందికొండ రాశారు. ఎందుకో కానీ కందికొండకు ఆయన పొటెన్షియల్కు తగ్గట్టుగా అవకాశాలు రాలేదనిపిస్తుంది చాలా వరకు. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా, విధివరమే నీవేగా నీవేగా, కల నిజమై పూచేగా పూచేగా, జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువ్వా, జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువ్వా, జువ్వా జువ్వా, మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. ఆ సిరిసిరి మువ్వల చిరుసడి వింటే స్మృతి పదమున నీ గానమే, సిరిసిరి మువ్వల చిరుసడి వింటే స్మృతి పదమున నీ గానమే, పొంగిపారే ఏటిలో తొంగి తొంగి చూస్తే తోచెను ప్రియ నీ రూపమే. సోకేటి పవనం నువ్వు మురిపించే కదనం, కోనేటి కమలం లోలో నారళం, కలత నిదరలో కలలాగా జారిపోకే జవరాల, నీలి సంద్రమునాలలాగా హృదయలో గిలిలో నువ్వా నువ్వా నువ్వా. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా నువ్వా నువ్వా. తీయనైన ఊసుతో ప్రియ విరహముతో కృంగెను ఎద నీ కోసమే. తీయనైన ఊసుతో ప్రియ విరహముతో కృంగెను ఎద నీ కోసమే. సాగిపోయే దారిలో వేసే ప్రతి అడుగులా తగిలెను నీ మృదుపాదమే. ఎగిసేటి కెరటం చేరేలే తీరం, చీకటిలో పయనం నువ్వేలే అరుణం. వలపు వరదలో వడిలాగా తడిసిపో జడివానలా, వలపు వరదలో నదిలాగా తడిసిపో జడివానలా, మంచు తెరలో తడిలాగా నయన చిత్తడిలో నువ్వా నువ్వా నువ్వా. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, మల్లి తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా. విధివరమే నీవేగా నీవేగా, కల నిజమై పూచేగా పూచేగా. జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువ్వా, జిలిబిలి పలుకుల నువ్వా దివిలో తారాజువ్వా జువ్వా జువ్వా. మల్లి కూయవే గువ్వా మోగిన అందెల మువ్వా, తుల్లి పాడవే పువ్వా గుండెల సవ్వడి నువ్వా.
ఇంకో చక్రి గారు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి గీతం ఈ పాట. అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు. చాలా చాలా సరదాగా, గమ్మత్తుగా, హాస్యభరితంగా, ప్రేమాతిశయంతో యువతీ యువకులు చాలా మృదు మధురంగా ప్రేమించుకునేటువంటి దృశ్యాలు ఈ చిత్రంలో చాలా కనపడతాయి మనకు. ఈ కథ ఇతివృత్తం ఏంటంటే, ఒక యువకుడు ఒక యువతి ఒకే రూమును అద్దెకు తీసుకుంటారు, ఒకరికొకరికి తెలియకుండా. అదేంటి అది ఎలా అంటే, ఒకరు రాత్రిపూట ఉద్యోగం చేస్తే ఇంకొకరు పగలు ఉద్యోగం చేస్తారు. అంటే రూములో ఇద్దరు ఒకేసారి ఉండేటువంటి అవకాశం లేదు. వాడు ఇంటి యజమాని చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు ప్రదర్శిస్తాడు. ఈ చిన్న అవకాశాన్ని ఉపయోగించుకొని రెండు అద్దెలు వసూలు చేసుకుంటాడు. కానీ కొంతకాలం తర్వాత ఒకరికొకరు ఉత్తర ప్రత్యుత్తర ప్రత్యుత్తరాలు జరుపుకొని ఒకరినొకరు ఇష్టపడడం మొదలు పెడతారు. ఈ సింపుల్ కాన్సెప్టును ఒక అద్భుతమైన సినిమాగా మలిచినటువంటి దర్శకుడు వంశీ. మన చక్రి సంగీతం అంటే చక్రభ్రమణమే. ఈ సినిమా నంది పురస్కారం గెలుచుకుంది. చక్రి మధురమైన బాణీలు ఈ సినిమాని తారాస్థాయికి తీసుకెళ్ళాయి. చక్రి ఎవరో కాదు, చక్రి వరంగల్ ముద్దుబిడ్డ. తెలుగు, కన్నడం, తమిళం సినిమాలను వీటికి సంగీతం అందించాడు. పూరి జగన్నాథ్తో ఆయనకు ఉన్న మంచి అనుబంధం, వంశీ చక్రీల మధ్య ఏర్పడినటువంటి అనుబంధం కారణంగా ఎన్నో హిట్ సినిమాలు వచ్చాయి. గోపి గోపిక గోదావరి సినిమాలో ఈ పాట ఎంత రమణీయంగా ఉంటుంది. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల విలవిల విలవిల. కానీ చక్రి లేడన్న నిజం సంగీత ప్రియుల హృదయాలను ఇప్పటికీ కలిచివేస్తుంది. Perhaps Chakri is the most successful young music director ever lived on the face of the earth. అట్లా అనిపిస్తుంది నాకు.
అందుకే ఈ వీడియోలో చక్రి సంగీతంలో వచ్చిన రెండు పాటలను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ సినిమాలో చంద్రబోస్ రాసినటువంటి ఒక అద్భుతమైన గీతాన్ని కౌసల్య మరియు ఎస్పి గారు పాడారు. చాలా బాగుంటుంది, అంటే శ్రావ్యమైంది, మెలోడీ మెలోడీ. రారమ్మని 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 రామచిలుక పిలిచెను ఈ వేళ. అలరి వెల్లువగా చల్లని పల్లవిగా మల్లెల పల్లకిగా రానా, ఉక్కిరి బిక్కిరిగా మిక్కిలి మక్కువగా చుక్కల పక్కకు కొనిపోనా. లేలెమ్మని లేలేలెమ్మని లేతగాలి తాకెను ఈ వేళ. మాటల కందని ఊసులతో మనసే నిండిన దోసిలిగా ప్రేమించుకోనా ప్రతి జన్మలో, కొత్త జన్మందుకోనా నీ ప్రేమలో. విహరించనా నీ హృదయాలయంలో. రారమ్మని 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 రామచిలుక పిలిచెను ఈ వేళ. పెదాల్లో ప్రథమ పదము నువ్వే, ఎదల్లో తరగని గని నువ్వే. పెదాల్లో ప్రథమ పదము నువ్వే, ఎదల్లో తరగని గని నువ్వే, జగంలో అసలు వరము నువ్వే, జనాల్లో సిసలు దొరవు నువ్వే. అనువనువున నాలో నువ్వే, అమృతమే చిలికావే, అడుగడుగున నాతో నువ్వే, అద్భుతమే చూపావే. నిజంలో నువ్వు నిజంలో నువ్వు సదా నా వెంట ఉండగా, ఇదేగా ప్రేమ పండగా. రారమ్మని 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 రామచిలుక పిలిచెను ఈ వేళ.
ఫలించే పడుచు ఫలము నీకే, బిగించే కౌగిలి గిలి నీకే. ఫలించే పడుచు ఫలం నీకే, బిగించే కౌగిలి గిలి నీకే, సుమించే సరస కవిత నీకే, శ్రమించే చిలిపి చొరవ నీకే, ఎదిగొచ్చిన పరువం నీకే, ఏదైనా నీ కొరకే. నువ్వు మెచ్చిన ప్రతిదీ నీకే, నా యాతన నీకెరుకే. సమస్తం నీకు సకాలంలోన స్వయానా నేను పంచనా, సుఖిస్తాను నీ పంచనా. రారమ్మని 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 రామచిలుక పిలిచెను ఈ వేళ. అలరి వెల్లువగా చల్లని పల్లవిగా మల్లెల పల్లకిగా రానా, ఉక్కిరి బిక్కిరిగా మిక్కిలి మక్కువగా చుక్కల పక్కకు కొనిపోనా. లేలెమ్మని లేలేలెమ్మని లేతగాలి తాకెను ఈ వేళ. లేలెమ్మని లేలేలెమ్మని లేతగాలి తాకెను ఈ వేళ. మాటల కందని ఊసులతో మనసే నిండిన దోసిలిగా ప్రేమించుకోనా ప్రతి జన్మలో, కొత్త జన్మదుకోనా నీ ప్రేమలో విహరించనా నీ హృదయాలయంలో. రారమ్మని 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 రామచిలుక పిలిచెను ఈ వేళ. ఎన్నో ప్రతిభా పాటవాలు కలిగి ఉన్న సంగీత తేజం మన చక్రధర్ అల్పాయుష్కుడు కావడం అత్యంత విచారకరం. ఈ వీడియో ఆయనకే అంకితం. చక్రి అమర్ రహే.